idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు Mark Shankar ఆరోగ్యం క్రమంగా కుదురుపడుతుంది. ఊపిరితిత్తుల్లోని పొగ కాస్త ఎక్కువగా చేరిన కారణంగా మార్క్ ఇంకా చికిత్స తీసుకుంటున్నాడు. అతి త్వరలో ఆయన సాధారణ పరిస్థితికి చేరుకుంటాడని తెలుస్తుంది. మరో రెండు రోజుల పాటు ఆసుపత్రిలోనే ఉంటాడని వార్తలు వస్తున్నాయి. జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు Mark Shankar పవనోవిచ్ సింగపూర్లోని ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. తన స్కూల్ తరఫున సమ్మర్ క్యాంపుకు వెళ్లిన చోట ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో చిక్కుకొని తీవ్ర గాయాల పాలైన మార్క్ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాడు. ఊపిరితిత్తుల్లో ఉన్న పొగను తొలగించేందుకు మార్క్ పూర్తి స్థాయిలో కోలుకునేందుకు ఇంకా రెండు మూడు రోజుల సమయం పడుతుందని డాక్టర్లు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత ఐసీయూలో మార్కుకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్లు తర్వాత పరిస్థితి కాస్త నెమ్మదించడంతో ప్రత్యేక గదిలోనికి మార్చారు. అక్కడ ప్రతిక్షణం మార్కు ఆరోగ్యాన్ని గమనిస్తూ అతన్ని సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రమాద వార్త తెలియగానే అప్రమత్తమైన పవన్ కళ్యాణ్ అధికారిక పర్యటనలు అన్ని ముగించుకొని అన్న చిరంజీవి, వదిన సురేఖతో కలిసి సింగపూర్ వెళ్లారు. అంతా కలిసి మార్కుకు ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను పర్యవేక్షించారు. డాక్టర్లతో మాట్లాడి మార్కు పూర్తి పరిస్థితి తెలుసుకున్నారు. గండం గడిచిందని ఊపిరి పీల్చుకున్నారు. ఇక పవన్ చిన్న కుమారుడి పరిస్థితి తెలుసుకొని ప్రధాని మోడీ నుంచి మొదలుపెట్టి రాజకీయ, సినిమా రంగాలకు చెందిన ఎందరో ప్రముఖులు కూడా స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేక ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ ధైర్యంగా ఉండాలంటూ ప్రార్థించారు. ధైర్యంగా ఉండు లిటిల్ వారియర్ అంటూ సందేశాన్ని పోస్ట్ చేశాడు. అలాగే జూనియర్తో పాటు మరింత మంది టాలీవుడ్ స్టార్లు, రాజకీయ నాయకులు పవన్ కు ధైర్యం చెప్తూ సందేశాలు పెట్టారు. ఇక జనసేన నాయకులు, వీర మహిళలు కూడా మార్క్ ఆరోగ్యం గురించి ప్రార్థించారు. అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న చిన్నారి త్వరగా కోలుకోవాలని పూజలు చేశారు. అవన్నీ ఫలించి ఇప్పుడు మార్క్ పూర్తిగా కోలుకుంటున్న ఫోటో కూడా బయటకు వచ్చి వైరల్గా మారింది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే పవన్ను చూడగానే మార్క్లో కొత్త ఉత్సాహం వచ్చిందని, తండ్రి రాకతో మార్క్ సంతోషంగా కనిపిస్తున్నాడని, అతని ఆరోగ్య పురోగతిలో మంచి మార్పు వచ్చిందని తెలుస్తుంది. ఇది తెలుసుకున్న పవన్ అభిమానులు, జనసేన కార్యకర్తలు కూడా సంతోషంగా ఉన్నారు. మార్కు పూర్తిగా కోలుకున్నాక త్వరగా ఇండియాకు తీసుకురావాలంటూ పవన్ను కోరుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.